ఓకే, అంజలి ఎవరు మరి?
అంజలి నాకేం తెలుసు, అంజలి.
నీకు తెలియదు నువ్వు అంజలి I love you అని చెప్పినావా?
చెప్పినా.
చెప్పినావా?
చెప్పినా.
మరి ఎందుకు చెప్పినావు? అంజలి ఎవరు తెలియదు.
తెలియదు.
నిజం చెప్పు, నీకు తెలుసు. ప్రియా ఎవరు, అంజలి ఎవరు? నీ గర్ల్ ఫ్రెండా? అంజలి ఎవరు? అభి అన్న గర్ల్ ఫ్రెండా? అవునా? ఏ నీ గర్ల్ ఫ్రెండ్ అని చెప్పినావు నువ్వు. అభి అన్న గర్ల్ ఫ్రెండ్ కి నువ్వెందుకు I love you చెప్పినావు? అబ్బా నువ్వు సిగ్గుపడుతున్నావు. నిజం చెప్పు, అంజలి బాగుంటదా?
బాగుంటది.
పార్లేజీ బిస్కెట్ ప్యాకెట్ మీద ఉంటదా లేకపోతే సర్ఫ్ మీద ఉంటదా?
తక్కువ మీద ఉండదు.
సర్ఫ్ మీద ఉంటదా? ఏమంటది ఫోన్ చేసి?
అంజలి అంటది.
అంజలి ఫోన్ చేసి అంజలి అంటదా? ఏమన్నది? చరణ్ I love you అని చెప్పదా?
చెప్తుంది.
చెప్తుందా?
చెప్తుంది.
అంజలికి ఏం కొనిస్తావు? ట్యాంక్ బండ్ పోయినావు కదా నువ్వు, వీడియో చేసినావు కదా, ఏం కొనిచ్చినావు అంజలికి?
పైన చేసిన.
బర్త్డే గిఫ్ట్ ఏమి ఇచ్చినావు?
నా బర్త్డే వస్తుందని ఒక I love you gift ఇచ్చిన.
I love you gift ఇచ్చినావా? I love you అంటే ఏంటిది?
Kiss me.
I love you అంటే కిస్ మీయా? కేసీఆర్ కి ఫోన్ చేసి, కేసీఆర్ కి కాదు రేవంత్ రెడ్డికి ఫోన్ చేసి ఏం చెప్పినావు?
నా ఫ్రెండ్ కాజల్ అని చెప్పిన.
ఆ వీడియో గుర్తుందా నీకు? ఏం చెప్పినావు ఫస్ట్ వీడియోలో? అంజలి నేను బయట ఉన్నా బయటికి రా చెప్పు.
అంజలి నా బయటికి రా, నేను పని చెప్తా.
బయటికి రా నీ పని చెప్తావా? కిస్ పెట్టలేదా?
ఆ ముసలమ్మ ఉంటుంది చూడు,
ఏ ముసలమ్మ?
అంజలి లెక్కనే ఉంటది ఆ ముసలమ్మ.
అంజలి లెక్కనే ఉంటదా ముసలమ్మ? చెప్పు అయితే ముసలమ్మ ఏం చేసింది?
నన్ను మా తమ్ముడిని, ఒక తమ్ముడు ఉంటాడు మా తమ్ముడిని, ఆమె అంజలి నా తమ్ముని పోయి పెళ్ళి చేసుకుంటావా అన్నది.
తమ్ముడిని పెళ్లి చేసుకుంటావా అన్నదా? మరి చేసుకుంటాడా తమ్ముడు?
చేసుకో అన్నది.
ఎందుకు వద్దన్నాడా?
వద్దన్నాడు.
ఎందుకు అంజలి బాగుండదా?
అంజలి అని వాళ్ళు నాకు
నీకు వీడియోలన్నీ ఎవరు చేపిస్తున్నారు?
అభి అన్ననే.
అభి అన్ననేనా? అన్ని నేర్పిస్తాడా ఇట్లా మాట్లాడు ఇట్లా మాట్లాడు అని? ఏమని చెప్తాడు నీకు అభి అన్న?
నువ్వు ఎక్కడున్నా నా దగ్గరికి రావాలని వస్తాడు.
ఇంకా డ్రెస్సులు కొనిస్తాడా?
అంతే అక్క. దశలు కొనిచ్చిన వాచ్ అనుకోలే.
వాచ్ కొనుక్కోలేదా? ఎప్పుడు కొనుక్కుంటున్నావు మరి?
వాచా 2000 అంటున్నా.
2 రోజుల్లో కొంటున్నావా? అద్దాలు ఎవరు కొనిచ్చారు? అభి అన్న నేనా? షూలు
షూ నేను అనుకున్నా పైసలతో.
ఎంత?
రెండో వాచ్.
2 లక్షలు పెట్టి కొనుక్కున్నావారా? అమ్మో బాగా కాస్ట్లీ పర్సన్ నువ్వు. ఎక్కడి మరి 2 లక్షలు?
దుబాయ్లా.
దుబాయ్లో దగ్గర తెచ్చుకున్నా. ఎవరిచ్చిర్రు?
మా తాత ఇచ్చిండు.
మీ తాత ఉన్నాడా దుబాయ్లో? ఏం పేరు?
అంజయ్య.
అంజలి అంజయ్య.
అంజమ్మ ఎవరు? అమ్మమ్మనా? అవునా? అందరూ అంజితోనే స్టార్ట్ అవుతారా? నీకు ఇష్టమైన దేవుడు ఎవరు? అయ్యప్పనా?
అయ్యప్పనే.
నైట్ ఎక్కడికి పోయినావు? మాలల కాడికి పోయినావా? పూజ కాడికి పోయినావా? ఏం చేసినావు?
అది డాన్స్ చేపిస్తుళ్ళు.
డాన్స్ చేపించిరా? ఇంకా ఏ హీరో ఇష్టం నీకు?
అల్లు అర్జున్.
అల్లు అర్జున్. నువ్వు పుష్ప 2లో ఒక పాట పాడినావు కదా, గుర్తుందా? దెబ్బలు పడతాయి రో రాజా, తెలుసా? గుర్తుందా? ఒకసారి పాట పాడవా మాకు?
తన్నులు పడతాయి రో, తన్నులు తన్నులు తింటావు రో.
ఇంకా ఎట్లా చెప్పు, ఇట్లా తగ్గేదేలే.
తగ్గేదిలే.
అంతే. బాగా ఇష్టమా?
నేను పుష్ప 2 కోదాం అనుకున్నా.
అనుకున్నావు, పోలే. ఎందుకు తీసుకపోలే?
తీసుకోవాలి.
ఎందుకు?
నా దోస్తులు లేరుగా.
దోస్తులు లేరా? ఎందుకు లేరు దోస్తులు?
కొంతమంది వాళ్ళు ఊరికి వెళ్ళిపోయారు.
కొంతమంది ఊరికి వెళ్ళిపోయారు, ఇంకా కొంతమంది తీసుకపోలేదా సినిమాకి?
ఉన్నారు.
మరి పుష్ప 1 చూసినావా?
చూసిన.
బాగుందా?
బాగుంది. అమ్మవారు వేషం వేసుకుంటారు.
అమ్మవారు వేషం వేసుకున్నాడా? ఎవరు వేసుకున్నారు?
అల్లు అర్జున్ అన్న.
అల్లు అర్జున్ అన్ననా?
అల్లు అర్జున్ ఎప్పుడు తెలుసా నీకు?
నాకు తెలియదు.
సినిమాలో ఒక డైలాగ్ చెప్తారు.
ఏం డైలాగు?
ఇట్లా చప్పట్లు కొడుతుంది చూసిన.
హీరోయినా? ఆహా, ఏం డైలాగ్ చెప్పింది?
తన్నులు పడతాయి రో.
తన్నులు పడతాయి అని చెప్పిందా? నువ్వు కూడా చెప్తావా మరి ఎవరికన్నా తన్నులు పడతాయి అని?
చెప్పా, మా ఫ్రెండ్ ఒకటి.
ఎవరికి? మీ ఫ్రెండ్ కా? మీ ఫ్రెండ్ పేరేం పేరు? మీ ఫ్రెండ్స్ పేర్లు చెప్పవా?
బిట్టు.
బిట్టు ఉన్నాడా? బిట్టు లేడా? లేడట. ఇంకా?
అది డుగ్గు.
డుగ్గు. డుగ్గు ఉన్నాడు. Correct, correct answer.
Chintu.
Chintu.
అది అది ఏమంటారు?
ఏమంటారు?
బబుల్.
బబ్లు. ఇలాంటి ఎవరు?
శుభం ఉన్నాడు. శుభం.
శుభం. ఇంకా?
అది బిట్టు.
బిట్టు. ఇంకా ఇంకెవరైనా ఉన్నారా? ఆడపిల్లలు ఉన్నారా?
కృషిక ఉంటది.
కృషిక. ఎవరు ఆమె?
మా దోస్త్.
రష్మిక ఎవరు?
రష్మిక ఏమో
తెలియదా? దెబ్బలు పడతాయి సాంగ్ కదా, ఎవరు మరి రష్మిక?
అక్కనే, రష్మి అక్కనే.
రష్మి అక్కనేనా? అల్లు అర్జున్ కి ఏమైతుంది రష్మి అక్క?
అర్థమైతుంది.
అత్తమ్మ అవుతుందా? అవునా? ఇంకా మరి ఆ అల్లు అర్జున్ తో సినిమాలో వేసిండ్రు కదా, మరి ఆమె ఎవరు? అల్లు అర్జున్ లవరు సినిమాలో ఎవరు ఆమె?
అనుష్క.
అనుష్క చేసిందా? అనుష్క ఇంకేం సినిమాలు చేసింది?
పుష్ప 2.
పుష్ప 2 ఒక్కటే చేసిందా? కొత్త హీరోయినా? తర్వాత నువ్వు సినిమాలు తీస్తావా మరి?
చేస్తా.
చేస్తావా?
చేస్తా.
ఎవరు హీరోయిన్? ఎవరు అందులో హీరో ఎవరు?
అల్లు అర్జున్ అన్న ఒకటి, పుష్ప 2 ఏమన్నాను?
పుష్ప 2 ఆల్రెడీ వచ్చింది కదా, మరి నువ్వు కొత్త సినిమా తీయాలి. కొత్త సినిమా పేరు ఏం పెడతావు?
పుష్ప.
పుష్ప పెడతావు. ఇంకా?
అల్లు అర్జున్.
అల్లు అర్జున్ పెడతావు. హీరో ఎవరు?
అక్కనే.
ఏ అక్క?
అల్లు అర్జున్ అక్క.
అల్లు అర్జున్ అక్కని పెడతావా? ఇంకా హీరోయిన్?
పుష్ప అక్కకి పెడతా.
పుష్ప అక్కని పెడతావా? అందరు అక్కల్నే పెడతావు. అన్నలు అభి అన్నను పెడతావా? ఏ పాట చేపిస్తావు అభి అన్నతోని?
పుష్ప 2.
పుష్ప 2 కాదు, ఇంకేదో సాంగ్ చేసినావు కదా, నాది నక్కిలేసు గొలుసు అని, అది చేపిస్తావా? లేకపోతే ఉడుకుడుకు రొట్టెలు చేపిస్తావా?
ఉరుకుడు నాకు రాదు.
నీకు వచ్చు. ఒకసారి ఆ పాట పాడవా?
మా అక్క పాడుతుంది.
మీ అక్క పాడుతుందా? నువ్వు పాడు ఒకసారి, మేము వింటాం ప్లీజ్.
ఒక్కొక్క రొట్టెలు పోయినావా నాదా, ఒక్కదాన్ని ఒక్కదాన్ని నాదా.
ఒక్కదాన్ని ఒక్కదాన్ని నాదా. ఇంకా?
ఇంకా అనుకున్నాను ఒక్కదాన్ని నాదా, నేను బయటికి పోతాను ఒక్కదాన్ని నాదా.
ఇంట్లో ఉందాం అనుకున్నా ఒక్కదాన్ని నాదా, బయటికి పోదాం అనుకున్నాను ఒక్కదాన్ని నాదా. ఇంకా ఐస్ క్రీమ్ తిన్నావా?
ఐస్ క్రీమ్ తిన్నా.
తిన్నావా?
తిన్నా.
నీకేం ఐస్ క్రీమ్ ఇష్టం?
Boost ice cream. Boost.
Boost ice క్రీమా? ప్రపంచం మీద ఎవడన్నా కనిపెట్టిండారా బూస్ట్ ఐస్ క్రీమ్? ఉందా? నువ్వే కనిపెట్టినావా? నీకు బాగా ఇష్టమైంది ఏంటిది? లిమ్కానా?
ఇంకా.
దాని పేరు ఏం పేరు?
కాకా గ్లూకోస్.
ఏం పేరు?
కాకా గ్లూకోస్.
ఇయ్యాలా నీకు? తాగుతావా? ఏంటిది ఇది?
కాకా గ్లూకోస్.
కాకా గ్లూకోజా? కాకా అంటే ఎవరు? కక్క అంటే ఎవరు?
కక్క నాకు తెలియదు.
తెలియదు. తాగు మరి. ఆకలి అవుతుందా? అయితలేదా? ఇట్లా ఊపాలా దాన్ని?
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.